హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Madhuram Veg Kitchen. ఈరోజు నేను శరీరంలో వేడిని పెంచి దగ్గు జలుబు నుండి ఉపశమనం కలిగించే, అదేవిధంగా రోగ నిరోధక శక్తిని పెంచే రెండు రకాలు పొడులు ఏ విధంగా తయారు చేసుకోవాలో చెప్తాను. అందులో మొదటిది కరివేపాకు పొడి, రెండవది వెల్లుల్లిపాయ కారపొడి. ముందుగా కరివేపాకు పొడి కోసం నేను 2 కట్టలు కరివేపాకు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక మూకుడిని వేడి చేసుకుని సన్న సెగ మీద పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకుంటున్నాను. శనగపప్పు కొద్దిగా సగం వరకు వేగిన తర్వాత మినప్పప్పు 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఎందుకంటే శనగపప్పు వేగడానికి ఎక్కువ సమయం పడుతుంది. లేదా విడివిడిగా అయినా వేయించుకుని తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు శనగపప్పు మినప్పప్పు కలిపి వేయించుకుంటున్నాను. అలాగే దీనిలోకి 1 టేబుల్ స్పూను వేరుశనగకాయలు కూడా వేసుకుని వేయించుకుంటున్నాను. ఈ విధంగా 3 ఇంచుమించు 80% వరకు వేగిన తరువాత అప్పుడు ఒక పెద్ద స్పూన్తో నేను ధనియాలు వేసుకున్నాను. లేదా ఒక 5-6 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోవచ్చు చిన్న స్పూన్తోను. అదేవిధంగా ఒక 10 ఎండుమిరపకాయలు త్రుంచుకొని వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు వేగడానికి ఎక్కువ సమయం పట్టదండి, కాబట్టి అవి చివరిలో వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్న వాటిని పక్కకి తీసుకుని ఉంచుకోండి. ఇప్పుడు నేను ఇదే ముకుళ్ళో ముందుగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ కరివేపాకు ఆరబెట్టుకోవడంలో తడి లేకుండా చూసుకోవాలి. తడి గనక లేకుండా ఉంటే గనక మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. చూసారు కదా, ఇది కరివేపాకు వేగితే దాని పరిమాణం తగ్గుతుందనమాట అండి. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకోండి. ముందుగా మనం తీసుకున్న పప్పులన్నీ కూడా మొదటగా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా వస్తుందండి. ఇవి కచ్చా పచ్చాగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, బాగా మెత్తగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కరివేపాకుని వేయించిన కరివేపాకుని కూడా వేసుకుందాం. ఈ విధంగా కరివేపాకుని వేసిన తరువాత ఇందులోకి 1 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుందాం, కొద్దిగా పసుపు వేసుకుందాం. వేసుకొని ఇదంతా కలిపి గ్రైండ్ చేద్దాం.
ఈ విధంగా గ్రైండ్ చేస్తే చూసారా అండి, కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి కానీ ఇడ్లీలోకి కానీ నెయ్యితో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అలాగే బాలింతరాలకు కూడా చాలా మంచిది. ఇప్పుడు మరొక పొడి వెల్లుల్లిపాయ కారపొడి. ఇందుకోసం ఒక మూకుల్లో 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకుని సన్న సెగ మీద వేయిస్తున్నాను. ఇవి చాలా 5 నెలలు 6 నెలల వరకు నిలవ ఉంటాయండి. చక్కగా మనం తడి లేకుండా చేసుకుంటే గనక. చూసారు కదా, ఈ విధంగా వేయించిన తరువాత నేను ఇందులోకి 1 టేబుల్ స్పూను వేరుశనగ గుళ్ళు వేసుకుంటున్నాను. వేసుకుని మరొకసారి వేయించండి. ఈ విధంగా ఇవి వేగిన తరువాత ధనియాలు వేగడానికి ఎక్కువ సమయం పట్టదు కాబట్టి చివరిలో వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వేసుకుని ఇంకొక నిమిషం పాటు వేయించండి. ఇందులోనే నేను 4 ఎండుమిరపకాయలే వేసుకుంటున్నానండి. ఎందుకంటే వెల్లుల్లిపాయలు అలాగా ఘాటు ఉంటాయి కాబట్టి 4 ఎండుమిరపకాయలు త్రుంచి వేసుకుంటున్నాను. ఇవి కూడా చివరగా వేయించి వీటన్నింటినీ తీసి ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నేను ఇదే మూకుళ్ళో వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి. 2 గుప్పిళ్ళు వేసుకుంటున్నాను వెల్లుల్లిపాయలు. ఇవి వేయించిన తర్వాత చాలా తక్కువగా అయిపోతాయండి. మనకి ఇంకా కావాలనుకుంటే దీన్ని కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు వెల్లుల్లిపాయలు. ఇప్పుడు చూసారు కదా, వేగిపోయాయి. వీటిని కూడా తీసుకుని దాంట్లోనే వేయండి. ఇప్పుడు అన్నీ కలిపి మిక్సీలో వేసి దాంట్లోనే సాల్ట్, చింతపండు వేసి గ్రైండ్ చేయండి. అంతేనండి, ఎంతో సులువుగా అయిపోయింది కదా వెల్లుల్లిపాయ కారపొడి.